డిజిటల్ లైబ్రరీకి సంబంధించి చాలామంది అభ్యర్థులు ఎస్ ఇప్పుడైతే కనుక మాకు అర్థమైంది సార్ మీరు చెప్పింది, డిజిటల్ లైబ్రరీలు నోటిఫికేషన్లు ఉన్నది అని హండ్రెడ్ పర్సెంట్ అయితే కనుక మాకు నమ్మకం వచ్చింది అని చాలామంది నాకు వాట్సాప్లో మెసేజ్ పెడుతున్నారు. చాలా సంతోషం. సో మీకు చాలామంది మళ్ళీ నాకేంటంటే డిజిటల్ లైబ్రరీ మేము ఎక్కడ చేయాలి, నేను చాలాసార్లు చెప్పానండి. మీరు చూడకుండా నాకు ఫోన్ చేసి డిజిటల్ లైబ్రరీ ఎప్పుడు చేయమంటారు, ఎక్కడ చేయమంటారు, సర్టిఫికేట్ ఎలాగా, సర్టిఫికేట్ కావాలి, సర్టిఫికేట్ మీరు ఇస్తారా? నేను మీకు డిజిటల్ లైబ్రరీకి సంబంధించి మీకు చదివే విధానం, డిజిటల్ లైబ్రరీకి సంబంధించి material, Telugu English medium material, so అలాగే జనరల్ స్టడీస్ అనేది మెటీరియల్, నేను ఇవన్నీ కూడా మీకు ప్రొవైడ్ చేయటమే కానీ నేను మీకు సర్టిఫికేట్లు ఏం ప్రొవైడ్ చేయను. మీకు బయట చక్కగా ఉన్నాయి, చాలా ఉన్నాయి, నేను ముందు నుంచి చెప్తున్నా. మీకు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత అప్పుడు తెలుస్తుందండి చాలామందికి. ఎందుకంటే డిజిటల్ లైబ్రరీకి సంబంధించి సార్ ఒకవేళ గవర్నమెంట్ చేంజ్ అయితే చేంజ్ అయితే నోటిఫికేషన్ ఇవ్వకూడదని చెప్పారా? ఇది పిల్లల యొక్క భవిష్యత్, నిరుద్యోగుల యొక్క భవిష్యత్ అండి. సో దయచేసి మీరు అనాలోచితమైనటువంటివి తీసేయండి. వందకి వంద శాతం అయితే కనుక ఈ నోటిఫికేషన్ ఉంది, చక్కగా మీరు చదవండి, ప్రాక్టీస్ చేయండి, ఫ్రీగా ఉండండి, టెన్షన్స్ లేకుండా ఫ్రీగా చక్కగా ఉండండి. దయచేసి నేను మీ మంచి కోసం చెప్తా.